కార్తీక మాసాన స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ చ అంటూ కార్తీకం హరిహరుల మాసమని అంటారు. అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక మాసాన కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని అంటారు. కార్తీక మాసాన 29వ రోజున నిషిద్ధమైనవి పగటి ఆహారం, దానం చెయ్యవలసినవి శివలింగం, విభూతి పండు, దక్షిణ, బంగారం, పూజించవలసిన దైవం శివుడు. మృత్యుంజయుడి రూపాన శివుణ్ణి పూజించాలి. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ఫలితం అకాల మృత్యుహరణం, ఆయుర్వృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయంటారు. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.